ఈ యొక్క సినిమా రివ్యూ ఎలా ఇస్తారంటే, వాడు ఆ సినిమా చూడడు, వాడికి ఆ సినిమాతోటి అసలు ఏ విధమైన అవగాహన రాదు. వానికి ఒక ఛానల్ ఉంది, రివ్యూ రైటర్ అయిపోయినాడు. ఆ సినిమా చూడముందుకే ఆ సినిమా ఫలితాన్ని వీడు నిర్ణయిస్తాడు. మరి ఈ సినిమా క్రిటిక్స్ ఎందుకు ఇట్లా తయారవుతారో, వీళ్ళు సమాజంలో ఉండి ఈ సినిమా ప్రపంచాన్ని దర్శక నిర్మాతలను రూల్ చేసిన స్థాయికి ఎందుకు ఎదుగుతారో నాకు అర్థం కావట్లేదు. ఒక 5 కోట్లు సినిమా పెట్టి తీస్తే దాని మీద పడి ఈ యూట్యూబ్ ద్వారా ఓ 15 కోట్లు యూట్యూబ్ ద్వారా సంపాదిస్తారు. ఈ సినిమా ఇలా ఉంది, అలా ఉంది, సినిమా అప్డేట్ ఇది, కథ వీడే చెప్తాడు, కథనం వీడే చెప్తాడు, మ్యూజిక్ వీడే చెప్తాడు. మరి ఏంటో ఇది. ఒక మ్యూజిక్ అయితే నోటితోటే వాయిస్తాడు క్రిటిక్. మరి దీనికి మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు? ఆ సినిమా ఫలితాన్ని వీడే నిర్ణయిస్తాడు. ఈ క్రిటిక్స్ చేయబట్టి దర్శక నిర్మాతలకు వచ్చిన బాధలు అన్నీ ఇన్ని కావు. ఒక కొత్త తరహా సినిమా తీస్తే ఆ సినిమాని ఒకే ముక్కలో బాగాలేదు, ఈ సినిమా బాగాలేదు అని చెప్పేస్తారు ఈ క్రిటిక్స్. ఒక కొత్త తరహా ప్రయత్నం చేసిండు, ఈ సినిమా జోనర్ ఇలా ఉంటుంది చూడండి, ఈ తరహా సినిమా ఇంతవరకు రాలేదు అని చెప్పేవాడే కరువయ్యిండు. ఇది మనకెక్కదు, ఇదేదో పాతకాలం నాటి కథ, ఆల్రెడీ తీసిన కథ, తీసిన కథని మళ్ళీ రుద్దిర్రు. ప్రతి సంవత్సరం వేల సినిమాలు వస్తుంటే కొత్త తరహా కథలు ఏంచి పుట్టుకొస్తాయి? ఒకవేళ పుట్టుకొచ్చాయి అనుకో, కొత్త తరహాగా ప్రయత్నం చేస్తే సినిమా బాగాలేదు అని క్రిటిక్స్ తోటి గోల. అది ప్రేక్షకుడికి చేరే లోపే, ఆ సినిమా రిలీజ్ అయ్యే లోపే ఆ సినిమా రివ్యూలు వస్తున్నాయి. అసలు సినిమా రిలీజ్ అయ్యి ఆడు చూసిండా చూడకుండా దాదాపు నాకు తెలిసి ఓ 50% రివ్యూస్ సినిమా చూడకుండానే ఇచ్చేస్తారు. ఈ సినిమా చూసి రివ్యూ ఇస్తే ఒక చక్కదనం, ఒక మంచి ఫలితం, ఒక ప్రయత్నం. సినిమా చూడకుండా రివ్యూ ఇవ్వటం ఏంటి దరిద్రం. ఈ స్వేచ్ఛ మరి ఎంతకాడికి అవుతుందంటే సినిమా ప్రేక్షకుల్ని దృష్టిలో పెట్టుకొని తీసే పరిస్థితులు పోతట్టుంది రాను రాను. ఈ క్రిటిక్స్ చేయబట్టి, ఈ సినిమా రివ్యూవర్స్ చేయబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆలోచనలతోటి ఈ సినిమా తీసే పరిస్థితి వచ్చింది.
ఒక నిర్మాత ఒక సినిమా గురించి ఆ రివ్యూస్ ఇచ్చే వాళ్ళు రేటింగ్స్ ఇవ్వట్లేదని బాధపడుతుంది. మరి ఈ నిర్మాత ప్రేక్షకులు ఈ సినిమాలు ఆదరిస్తుర్రా లేదా, వాళ్ళు ఏ విధంగా సాటిస్ఫై అవుతుర్రు అని ఆలోచించేది పోయి సినిమా క్రిటిక్స్ రివ్యూస్ ఇస్తలేరు, పాయింట్స్ ఇస్తలేరు, రివ్యూస్ బ్యాడ్గా ఇస్తారు అని ఆలోచించే పరిస్థితికి ఎదిగిపోయింది ఇండియన్ సినిమాలో యూట్యూబర్స్ వల్ల. ఒక సినిమాని నిజంగా ఆదరించి ఒక తరహాలో ఒక కొత్త విధానంలో సినిమా తీస్తే దాని గురించి రివ్యూ ఎంత జెన్యున్గా ఉండాలి. రివ్యూ అనేది నువ్వు చెప్పే విధానం వల్ల ఒక సినిమా అనేది బతుకుతుంది, నువ్వు చెప్పే విధానం వల్ల ఒక సినిమా చనిపోతుంది. ఆ విషయం నీకు తెలియదు. నువ్వు ఆ సినిమా రిలీజ్ అయిందా, రివ్యూ ఇచ్చామా, ఈరోజు నాకు 1,00,000 మంది వ్యూస్ వచ్చాయా, నాకు అకౌంట్లో డబ్బులు పడ్డాయా, కథం బస్. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలి. నిజమైన రివ్యూ అంటే ఎలా ఉంటుందో నేను చెప్తాను. నా ఛానల్ ఫాలో అవ్వండి. ప్రతి సినిమాని చూసినాక రివ్యూ ఇవ్వడం నేర్చుకోండి. నేను ఇకపై అలాగే చేస్తాను. ఇది నా కొత్త ఛానల్, ఈరోజే మొదటి వీడియో చేస్తున్నా. సినిమా ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏ సినిమా ఎలా ఉంది, నిజమైన జెన్యున్ రివ్యూ అంటే ఏందో ఇకపై మీకు చూపిస్తా. అందరు రివ్యూవర్స్ వాళ్ళ ఫాలోవర్స్ కోసం, హీరో స్టార్డమ్ కోసం, ఫలానా హీరో సినిమా ఫెయిల్ అయింది, బాగలేదు, నిజంగా బాగలేకపోతే బాగలేదని చెప్పండి, నిజంగా సినిమా బాగుంటే బాగుందని చెప్పండి. కానీ సినిమా చూడకముందే రివ్యూ ఇవ్వటం పాపం, దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకు ఇట్లా చేస్తారు ఈ సమాజంలో ఈ రివ్యూవర్స్? ఒక సినిమాని ఒక దర్శకుడు తన మైండ్లో దాదాపు 2 సంవత్సరాల వరకు పెట్టుకొని నలిగిపోతాడు. ఆ సినిమా కోసం ఎంతో రాత్రి పగలు కష్టపడతాడు. 24 క్రాఫ్ట్స్, 24 క్రాఫ్ట్స్ పనిచేయాలి. ఈ సినిమాలో మ్యూజిక్ బాగాలేదని ఒక 10 నిమిషాల్లో చెప్పేస్తాడు. ఆ కథకు, ఆ కథనానికి తగ్గట్టు ఏ విధమైన మ్యూజిక్ ఉంటే బాగుంటుందని దర్శక నిర్మాతలు 100 సార్లు ఆలోచిస్తారు. ఆ విషయాన్ని ఈ రివ్యూయర్ అర్థం చేసుకోలేడు. ఒకటే నిమిషంలో బాగాలేదు, అయిపోయింది.
యూట్యూబ్లో నీకు వీడియో తీయడానికి 5 నిమిషాలు పడుతుంది. అదే సినిమాది. సినిమా తీసి ప్రేక్షకుల్ని మెప్పించు. వీటి గురించి ఎవరు ఆలోచించరు. దర్శక నిర్మాతలకు కావాల్సింది ఎప్పుడైనా ప్రేక్షకుడి నుంచి రివ్యూ. ప్రేక్షకుడి నుంచి రివ్యూని దర్శక నిర్మాతలు తీసుకోండి, కానీ సినిమా క్రిటిక్స్ ఇచ్చే రివ్యూస్ గురించి ఆలోచించకండి. మీ కథనాన్ని నమ్మండి, మీ కథను నమ్మండి, కథని కథనాన్ని నమ్మి సినిమా తీయండి. రివ్యూ అనేది ఈరోజు ఇస్తారు, 10 రోజులకు అయిపోతుంది. మీ సినిమా చరిత్రలో నిలిచిపోయేలా తీయండి. మీరు పెట్టిన డబ్బుకు న్యాయం జరిగేలా చూడండి. ఇక రివ్యూస్ విషయానికి వస్తే మనస్ఫూర్తిగా రివ్యూ ఇవ్వండి. మీకు నచ్చింది కాకుండా సినిమాలో ఉన్నదాన్ని రివ్యూగా చెప్పండి. అది చెప్పితేనే నిజమైన రివ్యూవర్ అవుతావు. నీకు తోచింది, నువ్వు ఊహించింది, నువ్వు అనుకుంది సినిమా రివ్యూగా చెప్పడం ఇకనన్నా బంద్ చేయండి. ఒక సినిమాను బ్రతకనేయండి, దాని మీద కొన్ని వందల కుటుంబాలు బతుకుంటాయి. ఈరోజు నువ్వు ఇచ్చే రివ్యూ సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. ఆ సినిమా మంచిగున్నా నువ్వు బాగాలేదంటే 10 మంది, కనీసం 10 మంది చూడకుండా పోవచ్చు. నీకు 1,00,000 మంది వ్యూస్ ఉన్నా అందులో ఒక 10 మంది అయినా చూడకుండా పోవచ్చు. ఒకరి కష్టాన్ని, ఒక ఫలితాన్ని నువ్వు అడ్డుకుంటున్నావు. ఆ విషయం అర్థం చేసుకోండి రివ్యూవర్స్. సినిమా చూడకుండా రివ్యూ చేయటం అసలు మరి వాళ్ళకి ఏమనాలనో ఏందో అసలు ఏమీ అర్థం కాదు. ఇకపై వచ్చే ప్రతి సినిమా గురించి పూర్తి డీటెయిల్స్తో, రివ్యూస్తో సినిమా చూసి నిజమైన రివ్యూ అంటే ఏందో చెప్పే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే యూట్యూబ్లో తొలి అడుగుగా వస్తున్న మంచి మంచి సినిమాటిక్ విషయాలు నిజమైన కోణంలో నిజమైన కథనాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నా. That's all for now. Thank you guys.